కష్టమెంతో తెలిసిన నీ చేతి దోసిళ్లలోన బీజమైతిని. నీ కనులకు అత్తుకొని ప్రార్థించగా దైవరూపమైన మొలకనైతిని. నీవు నా పాదాలు ముద్దాడగా పరవశించిన నారునైతిని. నీ చేతివేళ్ల ఆసరాగా భూమి తల్లి ఎదలోన నాటుకున్న నాటునైతిని. పచ్చగా పదిలంగా ఎదిగి నిన్ను కనువిందు చేసిన మొక్కనైతిని. గాలి కదలికలకు వేణునాదమై నిన్ను ఆహ్లాదపరిచిన పైరునైతిని. నీ పొట్ట నింపుటకు నా పొట్ట చించుకుని ఎన్నుళ్ళు వేసిన బాలింతనైతిని. నీ ఆకలి తీర్చుటకు పాలకంకులు వేసిన పసిపాప తల్లినైతిని. విపత్తులనెదురించి నాలుగు మాసాలు నీతో సహజీవనం చేసి నీ సహచరినైతిని. నేడు వరుణదేవుని శరాఘాతానికి నడుము కీళ్లు పట్టుతప్పి వెన్ను ఒరిగిన పండు ముసలినైతిని. నీ కంచంలో బువ్వనయ్యేందుకు ప్రకృతిని ఎదిరించగా చూసి పరాజితనైతిని. అవును కదా, నీవైనా నేనైనా ప్రకృతిని అనుసరించాలి కాని పరిహసించకూడదు కదా.